నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు మనందరి ఫేవరెట్ పప్పు చెగోడీల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఇవి చేయడం పెద్ద కష్టమేమీ కాదు. కొంచెం టిప్స్ అవి పాటిస్తే కనుక అందరూ కూడా చాలా పర్ఫెక్ట్గా వీటిని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన మెయిన్ విషయం, ఇవి డీప్ ఫ్రై చేసినప్పుడు కొన్ని టిప్స్ పాటించాలండి. అవి పాటిస్తే చాలు, ఎవరైనా చాలా చాలా క్రిస్పీ చెగోడీల్ని ఇంట్లోనే తయారు చేయొచ్చు. మరి దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకుని దాంట్లోకి ఒక ముప్పావు కప్పు దాకా కూడా శనగపప్పును వేసుకుని ఒక్క రెండు సార్లు శుభ్రంగా కడుక్కుని రెండు కప్పుల నీళ్ళను పోసుకుని కనీసం మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకోండి. ఒక మూడు గంటలు అయిన తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా కూడా బియ్యం పిండి, అలానే అరకప్పు దాకా కూడా మైదాని తీసుకుని ఈ రెండు కలిసేలాగా బాగా కలిపేసుకుని ఈ బౌల్ని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి కప్పున్నర దాకా కూడా నీళ్ళని పోసుకుని, అలానే ఒక అర టీ స్పూన్ అంత ఉప్పు, ఒక టీ స్పూన్ అంత కారం, పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోండి. అలానే గనక మీకు ఫుడ్ కలర్ ఓకే అయితే జస్ట్ ఒక రెండు డ్రాప్స్ని వేసుకోండి, ఇది పూర్తిగా ఆప్షనల్. అలాగే దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ బటర్ కానీ, వెన్న కానీ, లేదంటే ఆయిల్ కానీ, నెయ్యి కానీ ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను యూజ్ చేసింది బయట కొన్న సాల్టెడ్ బటర్ అండి. దాంట్లో సాల్ట్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఇది కరిగిన తర్వాత చెక్ చేసుకుని నేను వేసుకున్నాను. ఈ నీళ్ళని చెక్ చేస్తున్నప్పుడు కారంగా అనిపించినప్పటికీ కూడా chegodilu చేసినప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఈ నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి, మైదా అంతా కూడా వేసుకుని సిమ్లో మాత్రమే పెట్టుకుని ఇదంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని సిమ్లో ఒక రెండు నిమిషాల పాటు దీన్ని మగ్గనివ్వండి. రెండు నిమిషాలు అయిన తర్వాత ఒకసారి తీసుకుని మరొక్కసారి బాగా కలిపేసుకుని స్టవ్ని కట్టేసుకుని ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు అంతా కూడా నీళ్లు వాడే వరకు స్ట్రైనర్లో ఉంచుకుని ఆ తర్వాత కాటన్ క్లాత్ మీద వేసేసుకుని ఇది అంతా కూడా తడిపోయేంత వరకు కూడా కాటన్ క్లాత్తో ఈ విధంగా తుడిచేసుకోండి. తడి మొత్తం పోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోండి. అస్సలు తడి ఉండకూడదన్న విషయం మర్చిపోకండి. చాలా బాగా పొడిపొడిలాడుతూ వచ్చేసేయాలి. ఆ తర్వాత మనం ముందుగా ఉక్కపెట్టుకున్న పిండి అంతా కూడా తీసుకుని ముందు గరిటెతో అంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. కొద్దిగా గోరువెచ్చగా ఉండగా చేతిని తడుపుకుంటూ ఇదంతా ఒక ముద్దలాగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా స్మూత్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో చేతిని తడుపుకుంటూ ఇదంతా కూడా ఉండలాగా చేసేసుకోండి. ఇది విధంగా స్మూత్గా అయిన తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు దీన్ని బాగా నీట్ చేసి పెట్టుకుంటే చెగుడులన్నీ కూడా గుల్లగా క్రిస్పీగా బాగా వస్తాయి. ఆ తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుని పక్కకు పెట్టుకోండి. దాంట్లోంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ముందు క్రాక్స్ ఎక్కడా లేకుండా కూడా రౌండ్గా చేసుకుని ఆ తర్వాత వీటిని సిలిండ్రికల్ షేప్లో పొడుగ్గా చేసుకోవాలి. మరీ సన్నంగా చేసుకోకూడదండి. చూపిస్తున్న విధంగా ఈ మాత్రం థిక్నెస్ ఉంటే చెగోడీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఆ తర్వాత మనం పక్కకు పెట్టుకున్న నానబెట్టుకున్న పప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ విధంగా వేసుకుని మనం రోల్ చేస్తే ఈ విధంగా అంటుకుపోతాయి. ఇప్పుడు ఇలా చేసుకున్న దాన్ని రెండు ఎడ్జెస్ కూడా ఇలా మనం కలుపుకుంటే చక్కగా సర్కిల్లా చెగోడిలా రెడీ అయిపోతుందండి. అతికించుకున్న చోట మనం ఇంకొక రెండు పప్పులు పెట్టుకున్నామంటే అక్కడ కూడా పప్పులు ఉంటాయన్నమాట. ఈ విధంగా అన్నిటిని కూడా ఇలానే రెడీ చేసుకోండి. ముందు కొద్దిగా పిండిని తీసుకుని ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా రౌండ్గా చేసుకుని ఆ తర్వాత సిలిండ్రికల్ షేప్లో చేసుకుని వీటికి పప్పులు అతికించుకోవడమే. పప్పులు ఇలా అతికిస్తున్నప్పుడు ఒక స్మాల్ టిప్ అండి, మనం సరిపడా పప్పులన్నీ కూడా మన దానికి అతుక్కున్న తర్వాత మిగతా పప్పులు పక్కకు పెట్టుకుని చేసుకుంటే కనుక ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇదే విధంగా అన్నిటిని కూడా రెడీ చేసి పెట్టేసుకోండి. ముందు ఒక రెండు వాయిల్కి సరిపడా చేసుకుని ఆ తర్వాత మిగతా వేగుతున్నప్పుడు మిగతా రెడీ చేసుకోవచ్చు. స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని అది బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చెగోడీలన్నిటిని కూడా ఆయిల్లోకి వేసుకుని ముందు వెంటనే అస్సలు కలపకుండా వదిలేసేయండి. కొద్దిగా నొరగ తగ్గిన తర్వాత అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా బాగా వేయించుకోవాలి. ఇక్కడ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ముందు ఆయిల్ కంపల్సరీ హీట్లో ఉండాలి. ఆ తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని పూర్తిగా ఇలా నొరగ తగ్గేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే ఇవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఇవి గనక టైం తీసుకుని వేగించకపోతే గనక ఇవి మెత్తగానే ఉండిపోతాయి. ఇలా నొరగ తగ్గగానే స్ట్రైనర్ సహాయంతో తీసేసుకోండి. మళ్ళీ వెంటనే వేయకుండా ఒక ఇరవై సెకండ్ల పాటు మీడియం ఫ్లేమ్లో అలానే ఉంచేసి ఆ తర్వాత మళ్ళీ వేసుకుని వీటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద నొరగ తగ్గేంత వరకు కూడా వేయించుకుంటే ఇలా చక్కగా క్రిస్పీగా మనకి chegodilu రెడీ అయిపోతాయి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా మనకి pappu chegodilu రెడీ అయిపోయినాయో. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలపడం మర్చిపోకండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.